మేము రెండు వేల పద్నాలుగులో భూమి పూజ చేసి రెండు వేల పదహారు డిసెంబర్ తొమ్మిదో తారీఖున సినిమా హాల్ ఓపెన్ చేశామండి, నడుపుకుంటున్నాము. నేను ఇరవై మూడులో కన్నిమళ్ళ అంజిబాబు అనే అతని దగ్గర తొంభై ఏడు లక్షలు డబ్బులు తీసుకున్నానండి. తీసుకుంటే దానికి సెక్యూరిటీగా మా పక్కన ఉన్న ఐస్ ఫ్యాక్టరీ స్థలం రెండు వేల ఇరవై మూడులో మార్టిగేజ్ చేశాను. తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇరవై నాలుగు జూలైలో సిఐ దగ్గర పిలిపించి నన్ను బలవంతంగా రాసియమని గట్టిగా అడిగారు. ఏం చేయాలో తోచక ప్రాణభయానికి హైదరాబాద్ వెళ్ళిపోయి తలదాచుకున్నానండి. తలదాచుకొని పది నెలలు అవుతుంది, పది నెలలు అక్కడే ఉన్నాను. ఎందుకు చేస్తున్నారో కూడా నాకు తెలియటం లేదు. నేను తొంభై ఏడు లక్షలు తీసుకున్నాను మాట వాస్తవం అని చెప్పాను. మా అబ్బాయి డబ్బులు కడతాను కోర్టులో అన్న మాట వాస్తవము. దీనికి రాకుండా టెంట్ వేసి ఎవరిని లోపలికి రానియకుండా అందరినీ ఖాళీలు చేపించేసేసి మా భార్యని రోజు ఉదయం సాయంత్రం వచ్చి మా అమ్మ నా బూతులు తిడతాం మా భార్యని. మా అబ్బాయి ఇక్కడికి వస్తే బట్టలు ఓడ తీసి కొడతాము, గంజాయి డ్రగ్స్ కేసులు పెట్టేసేసి పోలీస్ స్టేషన్లు పెట్టి థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తాము అని చెప్పి మా బాధ ఒక్కటేనండి, మాకు న్యాయం జరగటం లేదు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి మేము టీడీపీ అండి. ఈ రోజుకి జెండా మార్చల. లోకేష్ గారికి గాని చంద్రబాబు నాయుడు గారికి గాని పది సార్లు మెయిల్ చేశాం. పుల్లారావు గారు ఏంటంటే పూర్తి సహకారం వాళ్ళకి ఇస్తున్నాడు, వాళ్ళు రెచ్చిపోతున్నారు. కావూరు ఆంజనేయులు అనే అతను నిన్న కూడా వచ్చాడండి, బెదిరించిపోయి ప్రెస్ మీట్ చూసి వచ్చి తిట్టిపోతున్నాడు. తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు అది అంత కావాలి ఎంత కావాలని చెప్పి మాట్లాడతా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కోర్టులో ఆర్డర్లుండా పట్టించుకోవటం లేదండి. ఎవరు వచ్చినా రానేమో, మేము దీన్ని మసి చేస్తాము, దీన్ని కబ్జా చేస్తాము అని చెప్పి ఆ కావూరు ఆంజనేయులు అనేవాడు ఒక రోజు వచ్చి మా మిస్సెస్ ని బెదిరిస్తున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదో తారీఖున టెంట్ వేశారండి. అంతకుముందు బెదిరించారు. ఆ ఇరవై నాలుగు జూన్ లో తెలుగుదేశం వచ్చింది, ఇరవై నాలుగు జులైలో వీళ్ళు నన్ను బెదిరించారు పోలీస్ స్టేషన్ పిలిపించి. ఇరవై నాలుగు ఆగస్టు ఐదో తారీఖున టెంట్ వేసి ఇక మొత్తం అందరినీ ఖాళీ చేపించి ఎవరిని రానివ్వకుండా, కనీసం మా భార్యకి మందులు ఇవ్వటానికి కూడా ఎవరిని రానివ్వలేదు. ఆమె క్యాన్సర్ పేషెంట్ అండి, మందులు ఇవ్వాలి కదండి అంటే చస్తే ఏమవుద్దని అడుగుతున్నారండి వాళ్ళు. అంత దుర్మార్గంగా మాట్లాడుతున్నారు. అది పరిస్థితి మాది. వాళ్ళకి అధికార బలము జనబలం ఉంది.